ఈరోజు మనం ఈ హారం మేకింగ్ చూద్దామండి. ఇదైతే విక్టోరియన్ లాకెట్. హాయ్ అండి, ఈరోజు మీకు విక్టోరియన్ లాకెట్కి క్రిస్టల్స్తో రాణిహారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అదీను మళ్ళీ కింద బీడ్స్ కూడా డబుల్ లేయర్ వేసి చూపిస్తానండి. ఇక్కడ నేను గ్రీన్ క్రిస్టల్ 3 mm క్రిస్టాలు గుట్టుపూసలు తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ మేకింగ్ చేసి ఉన్నాయండి. వీటి మేకింగ్ వీడియో ఎవరికన్నా కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక సొరస తీసుకుంటున్నానండి. దానికి అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. మనం దీని ప్లేస్లో కట్టుతీగ కూడా తీసుకోవచ్చు. కట్టుతీగ అయితే కొంచెం మెతకగా ఉంటుంది కదా, నేను సొరసే తీసుకున్నాను. అయితే ఇప్పుడు దీనికి మనం 4 క్రిస్టల్ బీడ్స్ ఎక్కించుకోవాలండి. 4 ఎక్కించుకోవాలి. 4 ఎక్కించుకున్న తర్వాత ఏం చేయాలంటే దాన్ని వంపాలి. రెండు కలిపి వంపాలి, దగ్గరగా వంపొద్దు. ఆ రెండు ఒకదానికొకటి పక్కన వచ్చేలా వంపండి, కింద కొంచెం రౌండ్ వచ్చేలాగా వంపండి. ఇప్పుడు చూసారా, నేను వైట్ ముత్యం ఎక్కించుకుంటున్నాను. ఆ హోల్లోకి ఈ రెండు తీగలు వెళ్ళిపోవాలండి. అది కొంచెం టైట్గా లాగాలి, అందుకని నేను పట్కరి యూస్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇప్పుడు పైకి వచ్చింది కదా కొంచెం, అది వేస్ట్ పీసు, దాన్ని కట్ చేసేయాలి. కట్ చేయకపోయినా పర్లేదు, కట్ చేస్తే ఏంటంటే ఎక్కడ గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ 2 బీడ్స్ ఎక్కించుకోవాలండి. ఇక్కడ నేను జంప్ రింగ్స్ అనేవి యూస్ చేయకుండా కుట్టుపూసలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు 2 బీడ్స్ ఎక్కించుకారు కదా, మళ్ళీ ఇంకో 2 బీడ్స్ ఎక్కించాలండి. కుండీలోకి ఎక్కించిన తర్వాత మళ్ళీ 2 బీడ్స్ ఎక్కించాలి. దీన్ని ఇప్పుడు చుట్టుకోవాలండి. మనం మామూలుగా టైట్గా చుట్టేస్తాం కదా, అలా టైట్గా కాకుండా చిన్న రౌండ్ వచ్చేలాగా చుట్టుకోవాలండి. అంటే జంప్ రింగ్ మనకి ఏ సైజులో ఉంటుంది అలా రౌండ్ వచ్చేలాగా చుట్టుకోవాలి. ఒకసారి చూడండి అండి, ఇదిగోండి ఇట్లా వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తాను, ఇంకొకటి చూపిస్తాను. అంటే అందరికీ అర్థమవ్వదు కదా, కొంతమందికి అర్థం కాదు కదా. ఒకసారి చూడండి అండి, సురసను అటు ఇటు కట్ చేసేసి 4 బీడ్స్ ఎక్కించుకోవాలి. 4 బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత దాన్ని వంపాలండి. వంపి వైట్ పెరలెక్కించుకోవాలి. చూసారా, ఈ వైట్ది ఈ బీడ్ ఎక్కించుకున్న తర్వాత ఆ 2 తీగలు దాంట్లోకి వెళ్ళిపోవాలి. అది మనం చేతితో లాగితే వెళ్ళదు, ఎందుకంటే ఇది సురస 26 నంబరు, కొంచెం టైట్గా ఉంటుంది. సో అందుకని పట్టకర్ర యూజ్ చేయండి. తర్వాత 2 బీడ్స్ క్రిస్టల్స్ ఎక్కించిన తర్వాత కొండీలోకి మళ్ళీ ఎక్కించి మళ్ళీ 2 క్రిస్టల్ బీడ్స్ ఎక్కించుకోవాలండి. ఇక్కడైతే నేను జంప్ రింగ్స్ అనేది యాడ్ చేయకుండా గుట్టపూసలతో మనం ఓన్లీ ఈ సురసతోనే ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నాను నేను. ఆ జంప్ రింగ్ అనేది మనకి రౌండ్ మనకు ఐడియా ఉంటుంది కదా, ఆ రౌండ్లోనే తిప్పాలండి దాన్ని.
ఇదిగోండి చూసారా, నేను మళ్ళీ ఇంకోటి చూపిస్తా. చూపించిందే చూపించి చెప్పిందే చెప్తున్నారు అనుకోకండి, ఎందుకంటే అర్థం కావాలి కదా, అందుకని ఇంకొకటి చూపిస్తున్నానండి. ఒక సురసను తీసుకుని అటు ఇటు కట్ చేసి 4 బీడ్స్ అయితే ఎక్కించుకోవాలండి. 4 బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఆ సురసని వంపుకోవాలి. వంపుకున్న తర్వాత ఒక బీడ్ తీసుకుని దాంట్లోకి అయితే ఎక్కించుకోవాలండి. ఆ 2 ఉన్న తీగలు కూడా దాంట్లోకైతే వెళ్ళిపోవాలి. కింద ఒక రౌండ్ లాగా ఏర్పడిద్ది. ఇంకొక 2 క్రిస్టల్స్ ఎక్కించాలండి. ఎక్కించిన తర్వాత దాన్ని కొండీలోకి ఎక్కించి మళ్ళీ 2 క్రిస్టల్స్ ఎక్కించాలి. ఇక్కడైతే జంప్ రింగ్ అనేది యూజ్ చేయకుండా మనం గుట్టపూసలు చేస్తున్నామండి. దాన్ని చిన్నగా రౌండ్ వచ్చేలాగా తిప్పాలండి. మనం టైట్గా తిప్పేసుకుంటాం కదా, అట్లా కాకుండా చిన్నగా రౌండ్ వచ్చేలాగా తిప్పాలి. కింద బీడ్స్ మొత్తం ఇంకా ఇంతేనండి. ఈ సురస అయితే 26 నెంబర్ అండి. సురస కొంచెం లావుగానే ఉంటుంది. మరీ సన్నది యూజ్ చేస్తే పూసలోకి మొత్తం వెళ్ళిపోద్ది. ఇదిగోండండి మొత్తం అయిపోయిన తర్వాత చూసారా ఎలా ఉందో. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. Please like, share and subscribe అండి. మీకు ఎలా ఉంది ఏంటనేది కామెంట్ కూడా చేయండి. దీనికైతే పైన క్రిస్టల్ లైన్స్ వేద్దాము. ఈ క్రిస్టల్ లైన్స్ తీసుకున్నానండి నేనైతే 10 లైన్స్ తీసుకున్నాను. అటు 5 ఇటు 5. ఒకసారి చూడండి. ఇవి అయితే వీటిని పోస్టులు అని చెప్పి అంటారండి. ఈ 5 కొండీస్ ఉన్నాయి. 5 లైన్లు కాబట్టి పైన కూడా 5 కొండీలు ఉన్నాయి తీసుకున్నాను నేను. ముడి ఉన్న వైపు కాకుండా ఇంకొక వైపు నేను ఎక్కించుకుంటున్నానండి. దీనికైతే హోల్డర్స్ ఏమీ లేవు, హోల్సే, చాలా హోల్స్ ఇస్తారండి. మనమైతే ఒక 5 హోల్స్ యూజ్ చేసుకుంటాము ఇక్కడ ఉన్న లాకెట్కి. ఫస్ట్ స్టార్టింగ్ హోల్లోకి ఎక్కించానండి నేను. నాకైతే మైనము ఏం అవసరం లేదు, కొంచెం అలవాటు ఉంది కాబట్టి అది ఫాస్ట్గానే ఎక్కేసిద్ది. ఒక ముడేసుకోవాలండి, చిన్న ముడి, పెద్దగా కూడా ఏం అవసరం లేదు. ఆ హోల్ చాలా చిన్నగా ఉంటుంది, మనం చిన్నగా వేసుకున్నా కూడా అదేమీ వచ్చేదండి ఇటువైపుకి. నెక్స్ట్ దాని పక్కనే ఉన్న హోల్కి మళ్ళీ ఎక్కించి ఇంకొక ముడేయాలండి. అట్లాగే 5 లైన్స్ కూడా అంతే చేయాలి. నేను మీకు అర్థమవుతుందని చెప్పని మొత్తం అంతా వీడియో చేస్తున్నానండి.
మళ్ళీ సేమ్ ఇంకొకటి కూడా అంతే. ముడుల వైపు కాకుండా ముడి లేకుండా ఉన్న వైపు నేను మొత్తం ఎక్కించుకుంటున్నానండి. ముడి ఉన్న వైపు అయితే మళ్ళీ పూసలు కిందకి దిగవు కదా, అందుకని ముడి లేని వైపు నేను ఎక్కించుకుని ముడేసుకుంటున్నాను. 3 అయితే ఎక్కించానండి, ఇంకా 2 ఎక్కించాలి. ఇది నేనైతే నైట్ షూట్ చేశాను, కొంచెం క్వాలిటీ లేకపోతే ఏమనుకోకండి. నైట్ టైం తీసాను నేను ఇది. ఇది కూడా అంతేనండి, సేమ్ అట్లాగే ఎక్కించి ముడేయాలి. అందరూ కట్టుతీగ అది సేల్ చేస్తారా, మాకు ఆర్డర్ చేసుకుంటే పంపిస్తారా అని చెప్పి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశాను, కానీ అదేదో ప్రాబ్లం ఉండి అది ఇంకా అప్లోడ్ అవ్వలేదండి. నేను దాన్ని చెక్ చేసి మళ్ళీ ఆ వీడియో చేయడానికి చూస్తాను. మీకు అందులో అంతా క్లారిటీగా నేను చెప్పాను. ఇదిగోండి చూసారా, ఇంకొకటైతే ఎక్కించాలండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. చూడడం అయితే చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు. లైక్ చేయడం వల్ల ఏంటంటే మరి కొంతమందికి ఈ వీడియో వెళ్ళిద్దండి, మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. చూసారా, ఈ 5 ఎక్కించుకున్న తర్వాత ఆ పూసలన్నిటినీ కిందకి లాగేయాలండి. అన్నీ కూడా పూసలన్నీ కూడా సమానంగా రావాలి. నా ఫోన్ హైట్లో లేదు, అందుకని మీకు అది పైన కింద కనిపించట్లేదు. ఆ పూసలన్నీ కిందకి లాగేయాలండి. మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ వరకు పూసలు మనం తీసుకోవాలి. పైన ఉన్న పూసలన్నీ ఇంకా తీసేయొచ్చు. మనకి ఎంతైతే కావాలో హైటు అంతవరకు పూసలన్నీ లాగేయాలండి. ప్రతి ఒక్క లైన్కి పూసలు కిందకి లాగేసేయాలి. ఇక్కడ మీరు చూపిస్తున్నాను, ఒక లైన్ చూపిస్తున్నాను చూడండి. నాకు కావాల్సిన హైట్ వరకు చూసుకుని మిగిలినంతా నేను అటువైపు లాగేసిన. అటువైపు అయితే ఊడదండి, ముడి ఉండిద్ది కదా. ఇదిగోండి చూసారా, నేను కట్ చేస్తున్నాను. ఆ పూసలు మనం మళ్ళీ వేరే వాటికి ఎటుకన్నా యూస్ చేసుకోవచ్చండి. ప్లెయిన్ లైన్స్ కానీ అట్లా ఏమన్నా వాటికి యూస్ చేసుకోవచ్చు. ఇలాగే అన్ని లైన్స్ కూడా సేమ్ ఇంతేనండి. అన్ని లైన్స్ కూడా మనం చూసుకుని ఆ బీడ్స్ ఒక లైన్ మాదిరి తీసుకుని మిగిలినవన్నీ పైనకి తీసేసి కట్ చేసేయాలి. ఇదిగోండండి, నేను అన్నీ అయితే కిందికి లాగి నాకు కావాల్సినంతగా తీసి కట్ చేశాను. ఒకసారి చూడండి.
ఇక్కడైతే నేను పైన ముడేసిన ఆ క్లిప్ మిస్ అయిందండి. నేను రికార్డ్ చేస్తున్నాను అనుకుని రికార్డ్ ఆఫ్ చేసి అది చేశాను. ఒకవేళ మీకు ఇది కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ వేరే దానికి చేస్తాను, లేకపోతే ఇదే కట్ చేసి నేను మళ్ళీ చేసైనా కూడా నేను చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత ఎట్లా ఉంది, నేను పైన అవి కూడా ముడేసుకున్నానండి. అవి ముడేసుకున్న తర్వాత అది సాంబ్రాణి పుల్ల ఉంటుంది కదా, దాంతో నేను వాటిని కాలుస్తున్నాను. ఎక్స్ట్రా నైలాన్ థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఎక్స్ట్రాగా ఉన్నది కాలుస్తున్నాను. అది పైన ముడేసిన క్లిప్ అయితే మిస్ అయింది. ఒకవేళ అది మాకు కావాలి ఖచ్చితంగా అని చెప్పి మీరు కామెంట్ చేస్తే నేనైతే చేస్తానండి మళ్ళీ. అయితే ఈ లాకెట్ని కట్ చేసి చేయడమో లేకపోతే మళ్ళీ న్యూగా వేరేది తీసుకుని చేయడమో నేనైతే ఖచ్చితంగా చేస్తాను. ఇదిగోండి చూసారా, మొత్తం ఎక్స్ట్రా ఉన్నదంతా కాల్చేసుకోవాలి. అది మనం దగ్గరకంటా కాల్చకూడదండి. అది మొత్తం మనం కాల్చింది ఒక గొబ్బలాగా రావాలి, అప్పుడే అవి ఊడిపోకుండా ఉంటాయి. మనం వేసింది కూడా ఒక ముడే కదా, అందుకని. ఇదిగోండి కాల్చిన తర్వాత ఇట్లా ఉంది కదా. ఇప్పుడు పైన కూడా కాల్చుకోవాలండి. ఈ పైన ముడేసిన వీడియో అయితే అది క్లిప్ అయితే మిస్ అయింది. మనం సమానంగా తీసుకుని ముడేసుకోవడమేనండి, ఇది ఏమీ లేదు. ఒకవేళ అది కావాలి అని అంటే కామెంట్ చేయండి. ఒక్క కామెంట్ చేసినా కూడా కావాలని చెప్పి నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇదిగోండి ఇట్లా దగ్గర కంట కాల్చుకోవాలి. అది కాల్చుకుని ఒక గుబ్బలాగా చేయాలండి ఊడిపోకుండా. ఇది ఏంటంటే సిల్క్ థ్రెడ్ కదా, అది ఊరికే జారిపోయిద్దండి, మనం కాల్చుకోవడంలోనే ఉంటుంది. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్నదంతా సరే మొత్తం కాల్చేయాలి. సేమ్ ఇటువైపు కూడా అంతేనండి. నేనైతే ఎక్కడ ఫాస్ట్ అట్లా ఏం పెట్టకుండా మొత్తం వీడియో మొత్తం అప్లోడ్ చేసేస్తున్నాను, కొంచెం అర్థం అవుతుంది కదా అని చెప్పని. ఇదిగోండి.
అది గుబ్బలాగా రావాలండి, చివరికంటా కాల్చేయకూడదు. చివరికంటా కాల్చేస్తే ఊడిపోతుంది. గుబ్బలాగా కాలిస్తే ఏంటంటే అక్కడ స్టిఫ్ అయ్యి అలా ఉండిపోయిద్దండి. అయిపోయిందండి, ఇటువైపు కాల్ చేశాను. ఇప్పుడు మనం దీనికి ఏం చేయాలంటే హుక్స్ వేయాలండి. మనం వెనకాల పెట్టుకోవడానికి హుక్స్ వేయాలి. హుక్స్ తీసుకున్నాను, 2 జంప్ రింగ్స్ తీసుకున్నానండి. ఆ జంప్ రింగ్స్ ఓపెన్ చేసి దానికి పెట్టడమేనండి. హుక్స్లోకి పెట్టి ఆ పోస్ట్కి ఉన్న అది కొండే ఉంది కదా, దానికి పెట్టి నొక్కడమేనండి. సేమ్ ఇటువైపు ఎట్లాగో అటువైపు కూడా అంతేనండి. జంప్ రింగ్ ఓపెన్ చేసి పట్కర్తో అది హుక్ పెట్టి అటువైపు ఉన్న పోస్ట్లోకి పెట్టాలండి. దీనికి తిరగబోర్లు ఏం చూసుకోవసరం లేదు, ఎందుకంటే మనం హుక్స్ ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసినప్పుడు కరెక్ట్గానే వచ్చేసిద్ది. ఇదిగోండి చూడండి, మొత్తం చేశాకైతే ఇట్లా వచ్చింది. ఇదిగోండి మొత్తం చేసిన తర్వాత ఇట్లా వచ్చింది. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. బాయ్ అండి.